Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ పూర్ణాలతో మీ ముందుకు వచ్చేసానండి. purnam burelu అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది ఎవరికైనా. కానీ ఏందో పెద్ద ప్రాసెస్, ఇది చేసుకోవడం పెద్ద కష్టం అని చెప్పి చేసుకోవడం మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా చాలా సింపుల్‌గా చేసుకునే ఈజీ ప్రాసెస్‌లో చెప్తున్నానండి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ చేసుకోండి. ప్రతిసారి కూడా ఇదే ప్రాసెస్‌లో చేసుకుంటారు. అంత టేస్ట్‌గా ఉంటాయి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. అందుకోసం ఇలా శనగపప్పుని తీసుకొని వాటర్‌లో ఒక 4, 5 టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న శనగపప్పుని ఒక 1 అవర్ బాగా నానబెట్టండి. ఎందుకంటే 1 అవర్ బాగా నానితేనే పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అందుకోసమే 1 అవర్ బాగా నానిన పప్పుని మంచిగా ఇలా ఉడకబెట్టుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి శనగపప్పు అనేది. అంత బాగా మెత్తగా ఉడికితేనే మనకు పూర్ణాలు అనేది తొందరగా టేస్ట్‌గా ఉంటాయి. తొందరగా అయిపోతాయి అన్నమాట దాని ప్రాసెస్ అనేది. అలా మెత్తగా ఉడికిన పప్పులో బెల్లం వేసుకోండి. సరిపడా బెల్లం వేసుకొని మంచిగా ఇలా ఆ బెల్లంలో బాగా ఉడికించుకోండి. మళ్ళీ ఆ కుక్కర్ మూత పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఆ బెల్లం మొత్తం బాగా కరిగిపోయేటట్టు బాగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఆ బెల్లం కరుగుతూ ఉంటే దాంట్లో నుంచి వాటర్ వస్తుంటాయి. ఆ వాటర్‌లోనే ఈ శనగపప్పు కూడా ఇంకా బాగా ఉడికిపోవాలండి. అందుకోసం బాగా ఇలా కలుపుకుంటూ దగ్గరనే ఉండి కలుపుకోండి. ఎందుకంటే లేకపోతే అడుగంటిపోతుంది. సిమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. అందులో వాటర్‌లో ఈ బెల్లం వాటర్‌లోనే ఈ శనగపప్పు మళ్ళీ మంచిగా ఉడికేటట్టు ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది శనగపప్పు ఉడికించుకొని దాంట్లో వాటర్ అంతా తీసేసి దాన్ని మిక్సీ జార్‌లో వేసి మెత్తగా చేసుకొని దాంట్లో బెల్లం కూడా వేసి మెత్తగా చేసుకుంటారు మిక్సీ జార్‌లో వేసుకొని. లేకపోతే రోట్లోనే దంచుకుంటారు. కానీ అస్సలు బాగోదండి అట్లా చేసుకుంటే. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మీరు కంపల్సరీ ఇదే ప్రాసెస్‌లో ప్రతిసారి కూడా చేసుకుంటారు. శనగపప్పు అనేది గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసి ఇలా మనం స్పూన్‌తో ఇలా గట్టిగా అయితే మనకు తెలిసిపోతుందండి. ఇలా మనం స్పూన్‌తో ఇలా పైకి లేపి ఇలా అంటుంటే జారులా కాకుండా కొంచెం గట్టిగా ఇలా పడుతుంటుంది. అప్పుడు ఉడికిపోయినట్టేనండి. అలా ఉడికిపోయిన శనగపప్పుని తీసి పక్కకు పెట్టండి అది చల్లారేంత వరకు. ఆ చల్లారేలోపు దాంట్లోకి మనం పూర్ణాలు వేయడానికి పిండిని రెడీ చేసుకుందాం. నేను గోధుమ పిండితో చేస్తున్నానండి పూర్ణాలు. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి గోధుమ పిండితో చేసుకుంటే. అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిది గోధుమ పిండి. మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదా పిండి అంత బాగుండదని కొంతమంది మనం దోశ పిండితో కూడా చేస్తారు. కానీ దోశ పిండితో కంటే గోధుమ పిండితో చేసిన పూర్ణాలు చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మన హెల్త్ కూడా చాలా మంచిది గోధుమ పిండి అనేది. గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా నెమ్మదిగా కలుపుకోండి. గోధుమ పిండి అనేది తొందరగా ఉండల్లాగా అయిపోతుంది. అందుకోసమే ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఉన్న ఉండలు కూడా మొత్తం స్మాష్ అయిపోతాయి, మెత్తగా అయిపోతుంది పిండి అనేది. అందుకోసమే నెమ్మదిగా ఇలా ఉండలు లేకుండా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం పిండి అనేది ఇలా చూస్తున్నారుగా మనం అందులో వేయడానికి ముంచి వేయడానికి పూర్ణాలు అనేది వీలుగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకి ఇలా చేతితో తీసుకుని ఇలా వేస్తుంటే ఇలా ఉండలు ఉండలుగా పడ్డదనుకోండి, అలా సరిపోతుంది మనం వేయడానికి. పిండి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మంచిగా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ పక్కకు పెడితే దాంట్లో ఉన్న ఉండలు మొత్తం కూడా మొత్తం కరిగిపోతాయి అన్నమాట. అందుకోసం గోధుమ పిండి మంచిగా ఒక 5 మినిట్స్ ముందే కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పును చూడొచ్చు, మంచిగా చల్లారిపోయింది. ఆ చల్లారిపోయిన శనగపప్పుని మనం చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకుందాము. చల్లారిపోవడం వల్ల మంచి గట్టిగా అయిపోయింది. చూస్తున్నారుగా, మనం గట్టిగా అవ్వడం వల్ల మనం బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చిన్న చిన్నగా ఇలా ఉండల్లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం అన్నీ ఒక్కసారి చేసుకుని ఉండలు పక్కన పెట్టుకొని లాస్ట్లో మనం మంచిగా పూర్ణాలు అనేది ఒక్కసారి చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మనకు ఎక్కువ చేసినట్టు కూడా అనిపించదండి, తొందరగా అయిపోతాయండి పూర్ణాలు అనేది. చాలా సింపుల్ ప్రాసెస్. చూస్తున్నారుగా, నేను అన్నీ ఒక్కసారి చేసి పెట్టుకున్నాను. ఇలా బాల్స్ లాగా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు అండి. పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. మనం ఏ సైజులో ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. మనం తింటుంటే మన నోట్లో ఇలా ఒకటి తిన్నా కానీ మన నోట్లో మంచిగా సరిపోతాయి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయి. మరీ పెద్దగా చేసుకోవడం కంటే ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటాయి. ఇలా అన్నిటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది, మనకు చేసినట్టు కూడా అనిపించదు, చాలా ఈజీగా అయిపోతాయి. అందుకోసం అన్నిటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకోండి. మనం ఇవన్నింటిని డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఈ పూర్ణం బూరెల్ని మనం బూరెల్లాగా చేసుకోవచ్చు, అలాగే బచ్చాలు కూడా చేసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్ అండి. పూర్ణాలు చేసుకోవాలనుకుంటున్నాం, ఇలా డీప్ ఫ్రై చేసుకుంటామండి. బచ్చాలు అయితేనేమో ఇలా మనం పెనం పైన కాల్చుకుంటాం. ఏదైనా మనకు లోపల పెట్టుకునే ఈ పూర్ణమేనండి మెయిన్ ఇంపార్టెంట్. అందుకోసమే సేమ్ ప్రాసెస్ అని చెప్పాను. ఈ పూర్ణంతోనే మనం ఏదైనా చేసుకోవచ్చు. ఈ పూర్ణంది మనం ముందే ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. అస్సలు పాడవదండి. ఈరోజు మనకు పూర్ణాలు తినాలనిపించినప్పుడు పూర్ణాలు ఇలా చేసుకోవచ్చు. మనకు నెక్స్ట్ డే మనకు బచ్చాలు తినాలనిపిస్తే బచ్చాలు కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా పిండి కలుపుకొని దాని లోపల ఇది పెట్టుకొని చపాతీలాగా తాల్చుకొని మనం మంచిగా పెనం పైన కాల్చుకొని బచ్చాలు కూడా చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా పూర్ణాలు చేసుకొని కంపల్సరీ మీరు మాత్రం అసలుకి ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్నీ తినేస్తారండి, అంత బాగుంటాయి. పూర్ణాలు చేసుకున్న రోజు కంటే తెల్లారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. అసలుకి నేను పూర్ణాలు చేసినప్పుడు ఒక 5 డేస్ అయినా నేను సరిపోని చేసుకుంటానండి. ఎందుకంటే అవి కొంచెం కూడా పాడవవు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడిగా తిన్న పూర్ణాల కంటే కూడా చల్లగా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్న పూర్ణాలు చాలా టేస్ట్ ఉంటాయండి. పూర్ణం వేసినప్పుడు అవి పాడవకుండా మంచి ఖరాబ్ కాకుండా రావాలంటే మనం పూర్ణం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయినా కలపకుండా ఉండాలండి. అది కదిలిస్తే మాత్రం లోపల ఉన్న పూర్ణం మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకోసమే ఒక 5 మినిట్స్ అయినా మనం కదిలియకుండా ఉంటే దాని లోపల ఉన్న పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది, మనకు పాడవదు. నూనె కూడా మొత్తం పాడవకుండా ఉంటుంది. లేకపోతే మొత్తం నూనె అంతా పాడైపోతుంది. అందుకోసమేనండి మనం పూర్ణం వేసినాక ఒక 5 మినిట్స్ వదిలేస్తే అవి మొత్తం కూడా బాగా కాలిపోతాయి. అప్పుడు 2 సైడ్స్ మనం మంచిగా బాగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కూడా ఆయిల్ కూడా పట్టదండి. ఆయిల్ బాగా పీల్చుకుంటాయి అనుకుంటాం కానీ కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోదు. మనం మంచిగా 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకుంటే మనకి ఎంతో యమ్మీ యమ్మీ పూర్ణాలు అనేవి రెడీ అయిపోతాయండి. అన్ని పూర్ణాలను కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంచిగా కాల్చుకోవాలండి. అలా కాల్చుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మంచిగా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. టేస్ట్ ఎంత బాగుంటుందో, స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. స్వీట్ స్వీట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్ని పూర్ణాలను ఇలా వేసుకుంటే సరిపోతుంది. మంచిగా స్పూన్తో వేసుకుంటే మన చేయికి అంటకుండా ఉంటుంది. అవి కూడా మంచిగా పాడవకుండా ఉంటుంది. మన చేతితో వేస్తే ఒక సైడ్ పిండి అంటుంది, ఒక సైడ్ పిండి అంటుందండి. అలా కాకుండా మనం స్పూన్తో వేస్తే టూ సైడ్స్ మంచిగా పిండి అనేది బాగా మంచిగా పట్టేసి అవి మొత్తం లోపల పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా బాగా కాలుతాయండి. అందుకోసం మంచిగా ఇట్లా స్పూన్తో తీసుకొని మంచిగా వేసుకోండి. అందుకోసమేనండి గోధుమ పిండి కలుపుకునేటప్పుడు మనం మంచిగా ఇలా చిక్కగా కలుపుకొని వేసుకుంటే మనకు పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. మొత్తం మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే గోధుమ పిండి కలుపుకునేటప్పుడు మంచిగా చిక్కగా కలుపుకోండి. మనం గోధుమ పిండితో చేసుకున్న పూర్ణాలు ఎంతైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మైదా పిండితో చేసినా కానీ, మనం దోశ పిండితో చేసినా కానీ మన హెల్త్కి అంత మంచిది కాదు. కానీ ఇలా గోధుమ పిండితో చేసుకునే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం కూడా ఆయిల్ పట్టకుండా మంచిగా ఎంత బాగా వచ్చేస్తున్నాయో చూస్తున్నారుగా. లోపల ఉన్న పూర్ణం కూడా బయటికి రాకుండా, ఆయిల్ కూడా పాడవకుండా ఎంత బాగా కాలిపోతున్నాయో. ఆయిల్ మొత్తం పాడైపోతే నల్లగా అయిపోతుందండి ఆయిల్ అనేది. అలా కాకుండా ఆయిల్ చూడొచ్చు, మనం ఎలా వేసినాం ఆయిల్ అలాగనే ఉంది. అందుకోసమే ఆయిల్ అనేది పాడవకుండా మంచిగా చాలా బాగా కాలిపోతాయండి గోధుమ పిండితో చేసుకోవడం వల్ల. చాలా అంటే చాలా బాగుంటాయి. కంపల్సరీ ఈసారి మీరు పూర్ణాలు చేసుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. పూర్ణం అంటే ఫెస్టివల్కే చేసుకోవాలి కదండి, మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు కొంచెం గ్లాస్ పప్పు నానబెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మన ఇంట్లో మనకి కంపల్సరీ గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండితో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో ఎమ్మి ఎమ్మి పూర్ణాలు. ఇలా అన్ని పూర్ణాలను కూడా మనం మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు అస్సలు పాడవండి. ఒక 5 డేస్ వరకు అస్సలు పాడకుండా ఉంటాయి. అసలు మనం రోజు మంచిగా తీసుకొని తినొచ్చు. ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి చేసుకుంటే మనకు 5 డేస్ వరకు పాడవవు కాబట్టి ఎన్ని రోజులైనా తినొచ్చండి. మనం ఊరికే చేసుకోము కాబట్టి అందుకోసమే చేసుకున్నప్పుడే కొన్ని మరిన్ని చేసుకున్నాం అనుకోండి, ఒక 5 డేస్ మంచిగా ఇష్టంగా తినొచ్చండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాడవవు కాబట్టి అందుకోసమే కొన్ని మరిన్ని చేసుకొని ఇలా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మంచిగా తీసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. గోధుమ పిండితో చేసాం కాబట్టి మంచిగా తీసుకొని తినొచ్చు అండి. మనం దోశ పిండితో చేసుకున్న వాటికంటే కూడా ఇలా గోధుమ పిండితో చేసుకున్న పూర్ణాలు చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూస్తున్నారుగా, అసలు టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. మనం అన్నీ మంచిగా ఇలా స్పూన్తో మంచిగా ఇలా చేసుకొని డీప్ ఫ్రై ఒక్కసారి చేసుకుంటే మనకు తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయండి ఇవి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఎందుకంటే లోపల మనం పప్పు అంతా ఉడికించి పెట్టుకున్నాము, గోధుమ పిండి కూడా తొందరగా ఆయిల్ డీప్ ఫ్రై అయిపోతుంది. అలా తొందరగా ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోతుంది కాబట్టి మనకు ఎక్కువ చేసినట్టు కూడా అనిపించదు. ఇలా పూర్ణాలన్నింటినీ కూడా మంచిగా చేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 5 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి.
చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇలా గోధుమ పిండితో చేస్తే మనం ఇన్ని పూర్ణాలు చేసిన ఒక్క పూర్ణం కూడా పాడవకుండా వచ్చింది. ఆయిల్ చూడొచ్చు, మనం ఎంత ఫస్ట్లో వేసిన ఆయిల్ ఎలా ఉందో అలానే ఉంది. మనం పాడైపోతే ఆయిల్ అనేది మొత్తం నల్లగా అయిపోతుంది. పూర్ణాలు కూడా మొత్తం ఇలా నల్లగా వస్తాయండి. అలా కాకుండా మన పూర్ణాలు చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో, ఒక్క పూర్ణం కూడా పాడవకుండా మొత్తం లోపలిది ఎలా పెట్టి మనం పూర్ణం చేసామో అలాగే ఉన్నాయి. కొంచెం కూడా పాడవలేదండి. లోపల పెట్టిన పూర్ణం అసలు బయటికే రాలేదు, అంత బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న పూర్ణాలు చేసుకుంటే చాలా బాగుంటాయండి, మరీ పెద్దగా కాకుండా. అందుకోసం మీరు కూడా ఇలా చిన్న చిన్నగా చేసుకోండి. పూర్ణాలు అనేవి చాలా యమ్మీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ పిండితో చేసుకున్న పూర్ణాల కంటే ఇలా గోధుమ పిండితో చేసుకున్న పూర్ణాలు చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం దోశ పిండితో చేసుకోవాలంటే ముందే రోజు దోశ పిండి నానబెట్టుకొని దాన్ని రుబ్బుకొని పక్కన పెట్టుకుని అంత పెద్ద ప్రాసెస్. అలా కాకుండా ఇప్పుడు తినాలనిపిస్తే ఇప్పుడే చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఎందుకంటే గోధుమ పిండి కంపల్సరీ మన ఇంట్లో ఉంటుంది కాబట్టి గోధుమ పిండితోనే చేసుకుంటాం కాబట్టి మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.